కాబట్టి మీరు మీ మీద మీ పిల్లలు డిపెండ్ అయి ఉంటారు, మీ వైఫ్ డిపెండ్ అయి ఉంటారు, మీ పేరెంట్స్, మీ అక్కలు, మీ చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు అందరూ ఉంటారు. అందరూ కూడా సేఫ్గా ఉండాలి, ఉండకూడదా? కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఏది పనిష్మెంట్గా భావించకండి. పోలీస్ చేసేది మీకోసమే. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అందరి మీద కూడా లైసెన్స్ లేకపోతే 5,000 రూపాయలు ఫైన్ వేయబడుతుంది. లైసెన్స్ లేకపోతే 10,000 రూపాయలు ఫైన్ వేయబడుతుంది. హెల్మెట్ లేకపోతే కనుక 1,000 రూపాయలు ఫైన్ వేయబడుతుంది. ఇన్సూరెన్స్ లేకపోయినా కూడా మనకు ఫైన్ వేయబడుతుంది. కాబట్టి సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసినా కూడా, అంటే వేరియస్ కైండ్స్ ఆఫ్ మనకు ఫైన్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ నామ్స్ని వైలేట్ చేస్తారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఫైన్స్ వేయబడతాయి. ఫైన్స్ కూడా ఇప్పుడు బాగా ఎన్హాన్స్ అయి ఉన్నాయి. చాలా ఎక్కువ మోతాదులో ఫైన్స్ ఇప్పుడు పడుతున్నాయి. కాబట్టి అందరూ కూడా సేఫ్గా వెళ్ళాలి, సేఫ్గా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరి నుంచి ఇదే కోరుకుంటున్నామండి. అండ్ ఆల్సో యువత ఎవరు కూడా గాంజాయి జోలికి వెళ్ళకండి, గాంజాయి కన్జ్యూమ్ చేయకండి, గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేయకండి. ఇదేమైపోతుందంటే మీరు ఏదో చిన్న ఆ 10,000 20,000 కోసం గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేద్దామని చెప్పేసి మీరు రిస్క్ తీసుకుంటారు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, గాంజాయి కేసు పడితే మాత్రం రిమాండ్కి వెళ్ళిపోతారు. గాంజాయి కేసు పడితే కనుక రిమాండ్కి వెళ్ళిపోతారు. 2-3 సార్లు కనుక మీరు గాంజాయి కేసు ఇన్వాల్వ్ అయితే మేము షీట్ ఓపెన్ చేస్తారు. ఒకసారి కేసు ఓపెన్ అయితే మీకు ఇటువంటి ఉద్యోగాలు రావు, ఫారిన్ వెళ్ళాలన్నా మీకు అటువంటి ఆపర్చునిటీస్ రావు. కాబట్టి అందరూ కూడా గాంజాయి వదలండి. మీకు సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే మాకు చెప్పండి. ఆ క్వాలిఫికేషన్స్ తీసుకొని మేము ప్రతి మంత్ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళతో మాట్లాడి జాబ్ మేళా పెడుతున్నాం. సో ఆ జాబ్ మేళాలో 10th class qualification ఉన్న వాళ్ళకు, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు, ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు అందరికీ కూడా మనము వేరియస్ కంపెనీస్ ప్లేస్మెంట్స్ ఇప్పిస్తున్నాం. సో ఆపర్చునిటీస్ మీకు ఉన్నాయి. సో ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. అంతే తప్ప ఈ చెడు మార్గాలైన గాంజా జోలికి అసలు వెళ్ళకండి. భవిష్యత్తు మీదే కాదు, ఆ గాంజా కన్జ్యూమ్ చేస్తున్న యువత.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఈ ట్రాఫిక్ నిబంధనల్ని తెలియపరుస్తూ and also licence importance, helmet importance and also rash and negligence సంబంధించిన అవగాహన కల్పించడం కోసం ఈరోజు పాడేరులో ఒక అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందులో అందరు బైకర్స్ని వాళ్ళని స్టాప్ చేసి హెల్మెట్ యొక్క ప్రాధాన్యతను అండ్ ఆల్సో లైసెన్స్ ఉండడం వల్ల వాళ్ళకి వచ్చే లాభాలు లాంటి వాళ్ళకు చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది kind of awareness program. So అందరికీ ఒకటే విజ్ఞప్తి అండి, లైసెన్స్ లేకుండా ఎవరు కూడా ప్రయాణించకూడదు, హెల్మెట్ లేకుండా అండ్ ఆల్సో ఎవరు కూడా ఈ ట్రిపుల్ రైడింగ్ లాంటివి చేయకూడదు. సో మన పాడేరు పోలీస్ రేపటి నుంచి ఖచ్చితంగా అందరి మీద, ఎవరి మీద అయితే లైసెన్స్ లేవో, హెల్మెట్ లేవో, ఖచ్చితంగా అందరి మీద ఫైన్ వేయడం జరుగుతుంది. సో ఇదందరూ గుర్తుపెట్టుకోవాలి. రేపటి నుంచి ఈ ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఆల్సో మన పాడేరు టౌన్లో కూడా చాలా వరకు కొన్ని వెహికల్స్ రాంగ్గా పార్కింగ్ చేస్తున్నారు, అంటే మన రోడ్డు మీదనే పార్కింగ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఏవైతే మనకి ఇలాంటి రోడ్ల మీద పార్కింగ్ చేస్తారో వాటి మీద కూడా మనం ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి especially shop owners, so shop ఓనర్స్కి ఒకటే విజ్ఞప్తి అండి. సో మీకు సంబంధించిన లోడింగ్ అన్లోడింగ్ వెహికల్స్ ఏమైనా వచ్చినా కూడా అవి నైట్ 9 తర్వాత వచ్చి మరి నెక్స్ట్ డే మార్నింగ్ 7 లోపు అవి వెళ్ళిపోవాలి. సో నైట్ లోపలే వాళ్ళు లోడింగ్ అన్లోడింగ్ అయిపోవాలి. సో డే టైం ఏది కూడా వాళ్ళు పెట్టుకోకూడదు. డే టైం పెట్టుకోవడం వల్ల ఏమైపోతుందంటే ట్రాఫిక్ ఇబ్బంది అయిపోయి ప్రజలకు బాగా ఇబ్బంది అయిపోతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సో అందరూ కూడా ఇది గమనించాలి. సో తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే చాలామంది ఇక్కడ యువత లైసెన్స్ లేకుండా వాళ్ళు బండి నడిపేస్తున్నారు. ఈ ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో పేరెంట్స్ కొంచెం అందరూ కూడా కేర్ఫుల్గా పిల్లలకి బండి ఇచ్చే ముందు ఖచ్చితంగా అందరూ ఎన్షూర్ చేసుకొని వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా అని ఎన్షూర్ చేసుకోవాలి. ఖచ్చితంగా లైసెన్స్ లేని వ్యక్తులకు మనము ఖచ్చితంగా అందరి మీద ఫైన్ వేస్తున్నాం. ఎవరైతే బండి ఓనర్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఈ లైసెన్స్ లేని వ్యక్తులకు ఇస్తారో వాళ్ళ మీద కూడా మనము ఫైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, పేరెంట్స్ అందరూ కూడా మీ పిల్లలకి బైక్ ఇవ్వకండి. ఇచ్చేది ఉంటే కనుక వాళ్ళకి లైసెన్స్ ఉన్నప్పుడే వాళ్ళకి ఇవ్వండి. అందరూ కూడా హెల్మెట్ పాటించే విధంగా అందరూ ఫాలో అవ్వాలని చెప్పేసి పాడేరు పోలీస్ విజ్ఞప్తి. అన్ని ప్రోటోకాల్స్ ఫాలో అవుతున్నాం. సో కూంబింగ్ ఆపరేషన్స్ లాంటివి అన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదైతే ఎంహెచ్ఏ డెడ్ లైన్ ఇచ్చారో దాని ప్రకారం మేము కూడా ఫాలో అవుతున్నాం. సో అన్ని ప్రోటోకాల్స్ ఫాలో అవుతున్నాం. సిచ్యువేషన్ లాంటిది ప్యానిక్ లాంటిది ఏం లేదు. సో అంత నార్మల్గానే ఉంది, అంతా ఓకే. బట్ మేమైతే అన్ని ప్రోటోకాల్స్, అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. ఎల్డబ్ల్యూ ప్రకారం తీసుకున్న జాగ్రత్తలు మేము ఫాలో అవుతున్నాం.
అందరూ ఎవరు భయాందోళనకు గురవ్వాల్సిన
గురవాల్సిన అవసరం లేదు, అందరికీ ప్రశాంతంగా ఉండొచ్చు. పోలీస్ మీ పట్ల ఎప్పుడూ హెల్ప్ చేయడం కోసం రెడీగా ఉంది.